నది దగ్గరికి వెళ్ళారనుకోండి, లోపలి మట్టి పైకి తేకూడదు, అది పరమేశ్వర నిర్ణయం. బయట మట్టి నదిలో వెయ్యాలి. సముద్రం దగ్గరికి వెళ్ళారనుకోండి, మహాసంకల్పం చెప్పి బయట మట్టి లోపల వేసి స్నానం చెయ్యాలి. లేదా సముద్రం దగ్గర అయితే సముద్రం లోపల మట్టిని పైకి తెచ్చినా దోషం రాదు. ఇలా చేసి ఈ శ్లోకం చెప్పి తరువాత సంకల్పం చెప్పి స్నానం చేయాలి. ఎవరు అలా స్నానం చేస్తారో వాళ్ళు యజ్ఞం చేశారు అని వాళ్ళ ఖాతాలో వేస్తారు. అందుకే మీరు ఇప్పుడు పోయాయి ఆ నియమాలన్నీ. తీర్థయాత్ర చేసి ఎవరైనా వచ్చారనుకోండి, వాళ్ళ కాళ్ళకి నమస్కారం పెడతారు వెంటనే. రైల్వే స్టేషన్లోనూ బస్ స్టాండ్లోనే పెట్టేస్తారు. ఎందుకు పెడతారో తెలుసా? వాడు యజ్ఞం చేసి అవబృధ స్నానం చేసి వస్తున్నాడు, ఆయన కాళ్ళకి దండం పెడితే పుణ్యం వస్తుంది, అందుకు పెడతారు. తీర్థమునకు పుణ్యమునకు తేజస్సుకి సారం ఎక్కడికెడుతుంది అంటే పాదముల అడుక్కెడుతుంది. పాదాలు ముట్టుకోకూడదు. ముట్టుకోకుండా వారి ముందున్నటువంటి భూమిని ముట్టుకుని నమస్కారం చేయాలి. పాదాలు ముట్టుకుని ఎప్పుడు నమస్కారం పెట్టకూడదు. పెడితే అవతలవాడు పరమశక్తివంతుడు అనుకోండి, మీ పుణ్యాన్ని లాగుతాడు. అందుకని ఎప్పుడూ ముట్టుకోకూడదు పాదాలు. నేను నమస్కారం గురించి మీతో ఒకసారి ఉపన్యాసం చెప్పాను కూడా ఇక్కడ. కాబట్టి దూరం నుంచి భూమిని ముట్టుకుని నమస్కారం చేయాలి. తీర్థయాత్ర అంతేకాని దేవతా దర్శనాల కోసం యాత్రలు చెయ్యరు. కాశీ వెళ్ళి మీరు విశ్వనాథుడికి నమస్కారం పెట్టి గంగా స్నానం చేయకుండా వచ్చారనుకోండి, పరమ దురదృష్టవంతుడని గుర్తు. విశ్వనాథ దర్శనం ఎంత గొప్పదో గంగా స్నానం కోటి రెట్లు గొప్పది. గంగ స్నానం చేసి విశ్వనాథుడి దగ్గరికి వెడతారు. విశ్వనాథుడు లోపల లింగం చూడకపోయినా పైన దేవాలయంలో ఉన్న విమానాన్ని చూసొచ్చేసినా సరే, గోడ చూసొచ్చినా సరే ఎనిమిదో వంతు చూసినట్టు. తీర్థం మీకు దొరకదు. అందుకే యాత్రకి లక్షణం తీర్థయాత్ర. అక్కడ తీర్థం ఉన్నదా దానికోసం పెడతారు. తీర్థమునందు స్నానం చేయకుండా రాకూడదు. నేను మొన్న వెంకటాచలం వెళ్ళాను. స్వామి పుష్కరిణి మరమ్మత్తు చేస్తున్నారు దీనికోసమని, బ్రహ్మోత్సవాల కోసం. నేను పద్మావతి అమ్మవారి కోనేటికి వెళ్ళి స్నానం చేసి వచ్చాను. చెయ్యాలి. ఇక వెళ్ళ చెయ్యనప్పుడు ఎందుకు ఆ తీర్థయాత్ర, ఎందుకు నువ్వు వెళ్ళడం అనవసరం. తీర్థస్నానం చెయ్యనప్పుడు దాని వలన నీకొచ్చే ప్రయోజనం ఉండదు తీర్థయాత్ర వల్ల. నేను చెప్పడం కాదు, కోటేశ్వరరావు చెప్పారనుకోకండి, నేను శాస్త్రంలో ఉన్న మాటలు చెప్తున్నాను. అందుకని తీర్థస్నానం కోసం పెడతారు. సమస్త తీర్థములలో ఉన్నటువంటి శక్తి ఎక్కడ నిలబడుతుందంటే తులసి కోట యొక్క మొదట్లోకి వచ్చి నిలబడుతుంది. తులసి మొక్క వేశాననుకోండి, నేను తులసి మొక్క వేసినప్పుడు తులసి మొక్క పైకి లేచినప్పుడు చుట్టూ ఉన్న మట్టి ఉంటుంది చూశారు, ఆ మట్టి యందు సమస్త తీర్థముల యొక్క సారం ఉంటుంది.